ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డబల్ పదివేల యాభై ఎకరాలని డబుల్ చేసి ఇరవై వేల ఒక వంద ఎకరాల భూమిని జేఎస్డబ్ల్యూ న్యూ ఎనర్జీ కంపెనీ వాళ్ళకి కట్టబెట్టారు. ఇదేంటి సార్, మీ తాతలు సంపాదించిన ఆస్తి ఇది? ఏమంటే జగన్ రెడ్డి గారి ఇష్టానుసారం డబుల్ డబుల్ చేసి పెంచే పనిచేస్తా ఉన్నారు. దేనికి మీరు ఒక్కొక్క మెగావాట్కి మూడు ఎకరాల చొప్పున కేటాయించాలన్నటువంటి నిబంధనను మార్చేసి ఎకరాకి ఆరు ఎకరాల చొప్పున, మెగావాట్కి ఆరు ఎకరాల చొప్పున ఎందుకు కేటాయించారు? ఇవాళ క్యాబినెట్లో ఏ రకంగా ఆమోదం తెలిపారు? నిన్న మొన్నటి వరకు solar power per megawatt three acres land allotment అవునా కాదా? ఇవాళ నేను సంబంధిత శాఖ మంత్రి పుంగనూరు పుట్టింగి పెద్దిరెడ్డిని కూడా అడుగుతా ఉన్నా, ఏమయ్యా పెద్దిరెడ్డి, ఎంత కమిషన్ మింగారాయా? నువ్వు మీ నాయకుడు జగన్ రెడ్డి కలిసి ఎన్నికల సమయంలో అసలే ఖర్చులు ఎక్కువ కదా మనకి, ఎంత కమిషన్ మింగి ఎన్ని వేల కోట్ల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకుని మూడు ఎకరాలని ఆరు ఎకరాలకి పెంచారు? దానికి జవాబు చెప్పండి. జేఎస్డబ్ల్యూ న్యూ ఎనర్జీ వాళ్ళకి మూడు వేల మూడు వందల యాభై మెగావాట్లకి పదివేల యాభై ఎకరాలు మీరు యాక్చువల్గా కేటాయించాల్సింది, మూడు ఎకరాలు చొప్పున పర్ మెగావాట్, కానీ మీరు ఇరవై వేల ఒక్క వంద ఎకరాలు కేటాయించారు. ఇవన్నీ కూడా పులిగొండ్లపల్లె, తలుపుల మండలం, సత్యసాయి జిల్లాలో మరి ఈ రకంగా భూములు కేటాయింపు. అదేవిధంగా Aqua Green Aqua Green Energy Private Limited, Aqua Green అనే కంపెనీ, ఇది అసలు ఈ కంపెనీ ఎవరిదో కూడా ఎవరికి తెలీదు. అంటే అసలు ఈ కంపెనీకి ఎటువంటి అనుభవం ఉంది? Aqua Green Energy Management Private Limited ఊరు పేరు లేనటువంటి ఒక కంపెనీ. వీళ్ళకి అసలు గతంలో సోలార్ పవర్ ప్రొడక్షన్లో వీళ్ళకి ఎంత అనుభవం ఉందో ఎవరికి తెలీదు. Aqua Green Energy Management Private Limited అనే కంపెనీకి వెయ్యి మెగావాట్లు, ఇందాక నేను చెప్పినట్టు పులుగొండ్లపల్లె, తలుపుల మండలం, సత్యసాయి జిల్లాలో వీళ్ళకి వెయ్యి మెగావాట్లకు గాను మెగావాట్కి ఆరు ఎకరాలు చొప్పున వీళ్ళకు ఒక ఆరు వేల ఎకరాలు ఆరు వేల ఎకరాలు Aqua Green Engineering Management Private Limited కంపెనీకి. జై